మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం తొమ్మిదో వచనం. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవాతి దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు మత్తయి సువార్త నుంచి. మరి ఎవరైతే ఒక కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు సమాధానపరుస్తున్నారు, లేక ఒక కుటుంబంలో గొడవ జరుగుతున్నప్పుడు ఆ కుటుంబంలో ఉన్న వారికి సమాధానపరుస్తున్నారు, లేక ఇంకా ఏదైనా కొన్ని బలహీనత చేత కుటుంబం పాడవుతుండగా ఆ కుటుంబంలో సమాధానపరుస్తూ ప్రార్థన చేస్తున్నారా? ఖచ్చితముగా ఈ వాక్యం చెప్తుంది, వారు దేవుని కుమారులు అనబడుదురు అంటున్నారు, ధన్యుడు అంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగాక. ఒకసారి మనము యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ప్రభువారు ఒక సమాధానమైన మంచి మాటను, వారు చేస్తున్న తప్పేంటో, వారు ఆలోచిస్తున్న ఆలోచన ఏంటో, వారు వెళ్తున్న విధానం ఏంటో, వారు ఎందుకు వ్యతిరేకిస్తున్నారో, ఎటువంటి తప్పు జరుగుతుందో వారికి అర్థమయ్యే విధంగా ఒక సమాధానమైన ఒక మాటను అక్కడ పలికి ఉన్నారు. మనము కొన్ని మాటలు మనము ధ్యానం చేస్తే మొదటి అధ్యాయం నుంచి ఈ విధంగా రాయబడి ఉంది. యేసు ఒలీవ కొండకు వెళ్ళెను. తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టుబడెను. అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, ఆయనను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. ఆయన మీద నేరము మోపవలెనని ఆయన్ను శోధించుచు ఇలాగున అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో వ్రాయుచుండెను. వారాయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తలెత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వృంగి నేల మీద వ్రాయుచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలబడి ఉండెను.
యేసు తలెత్తి చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరు నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకేసు, నేను నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకమని ఆమెతో చెప్పెను. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రము కలుగునుగాక. ఒక సమాధానమైన మాటను అక్కడ ఆవేశముతో, కోపముతో రగులుతూ రాళ్ళు చేత పట్టుకొని ఒక స్త్రీ పాపము చేసిందని తనను చంపాలని ఒక ఆలోచనతో వచ్చినప్పుడు అక్కడ ప్రభువారు ఆ స్త్రీని రక్షించడానికి తాను చేసిన పాపమేంటో, తాను చేసిన ఆ యొక్క తప్పేంటో తనకు తెలియపరచడానికి ఇతరులు కూడా ఏ విధంగా ఆలోచిస్తున్నారో వారి తప్పు కూడా తెలుసుకునే విధంగా యేసు ప్రభువారు గొప్ప మాటను పలికి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరైతే మరి తప్పు చేయలేదో వారు మొదట రాయి వేయమన్నాడు. వారి వారి తప్పులు తెలుసుకుని రాళ్లను విసిరివేసి సమాధానముగా వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం కలుగాక. నీ నా జీవితంలో యేసు ప్రభువారు ఉంటే సమాధానం ఉంటుంది, రక్షణ ఉంటుంది, వెలుగు ఉంటుంది. ఎందుకంటే ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించారు. ఈ లోకంలో మనమందరం ఉన్నాం అంటే మనలో క్రీస్తు ఉన్నాడని అర్థం. దేవునికి స్తోత్రం కలుగాక. మరి ఈ దినం ఖచ్చితముగా మనము ప్రార్థన చేయాలి. ఎక్కడైనా ఎవరైనా ఏదైనా సమస్యలతో పోరాడుతుంటే, ఏదైనా ఒక గొడవ, ఒక బలహీనత వారిలో ఉండి వారు ఇబ్బంది పడుతున్నప్పుడు ఖచ్చితముగా యేసుక్రీస్తు నామాన్ని మనము ఉచ్చరిస్తూ ప్రార్థించి ఆ కుటుంబంలో శాంతి సమాధానం వచ్చే విధంగా మాట్లాడగలిగితే, ప్రార్థన చేయగలిగితే, వారి సమస్యను అడిగి తెలుసుకొని ప్రభు వారి నామంలో ప్రార్థిస్తే గొప్ప విడుదల, గొప్ప రక్షణ దేవుడు ఆ కుటుంబానికి అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఖచ్చితముగా సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని వాక్యం సెలవిచ్చినట్టుగా నిజముగా నీ నా జీవితంలో ప్రభువారు సమాధానపరిచి ఉన్నారు. అలానే మనము కూడా మన ఇరుగు పొరుగు వారిలో, మన అన్నదమ్ముల కుటుంబాలలో, అక్క చెల్లెల కుటుంబాలలో, మన కుటుంబాలలో ఎటువంటి బలహీనతలు ప్రవేశించకుండా, ఎటువంటి శోధన రాకుండా, ఎటువంటి అనాలోచనలతో గొడవ పడకుండా సమాధానపరిచి సమాధానముగా ఉండుటకు, క్రీస్తు ప్రేమను పంచుటకు మరి మనమంతా కూడా మరి తన యొక్క పరిశుద్ధాత్మను కావాలని ప్రార్థన చేయాలి. ఈ సమయంలో కలిసికట్టుగా మొరపెడదాం, ప్రార్థన చేద్దాం. సమాధానంగా మనం ఉండడానికి సమాధానపరిచే విధంగా తన యొక్క ఆత్మను కుమరించమని అడుగుదాం, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఎక్కడ ఏ మనిషితో మాట్లాడాలో, ఏ మనిషిని సమాధానపరచాలో, ఏ విధంగా తండ్రి నీ మాటలతో ప్రభా వాళ్ళు అంటు కట్టబడాలో ఈ దినము తండ్రి మాతో మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా. మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా, బుద్ధిని అనుగ్రహించండి ప్రభా. తండ్రి, తెలిసి తెలియక ప్రభా నోటికి వచ్చినట్టుగా ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే ప్రభా ఈ దినము తండ్రి ప్రభా ఈ వాగ్దానం ద్వారా ప్రభా మేము సరిచేయబడాలి ప్రభా. తండ్రి మాకు సహాయం చేయండి ప్రభా, బలపరచండి, స్థిరపరచండి ప్రభా. తండ్రి నీ ఆత్మతో నింపండి ప్రభా, నీకు స్తోత్రం తండ్రి. ప్రభా మరి తండ్రి ఈ ఉదయకాల సమయం తండ్రి ఇటు రీతిగా ప్రార్థన చేయటకు ప్రభా తండ్రి మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ప్రభా మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రభా సహాయం చేయమని, మీరు మహిమ పొందుకోమని మా నాథుడు, మా రక్షకుడు, మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడే ఉండి ఆశీర్వదించునుగాక. ఆమేన్.